Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సింహరాశి వారికి గోచార గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక సంవత్సరం పాటుగా మేషరాశిలో తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. మే ఒకటవ తారీఖు నుండి పదవ స్థానమైనటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారండి. సహజంగా గురుడు శుభగ్రహం. గురుగ్రహం కారకత్వాలు చూస్తే కుటుంబం, సంతోషం, ప్రాపర్టీ, సంతానం, ఆధ్యాత్మికత, గ్రోత్, అబండెన్స్, వెల్త్ ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. గురుగ్రహం ఎక్స్పాన్షన్ ఇచ్చే ప్లానెట్, ఎక్స్పాండ్ అవ్వడం. మరి ఎంతటి శుభగ్రహం అంటే గురుగ్రహం సహజ బచక్రంలో అంటే న్యాచురల్ జోడియక్లో ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్తున్నప్పుడు ఆ రాశికి సంబంధించిన నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. అంతటి శుభగ్రహం. మేషరాశిని వదిలి ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం వృషభ రాశిలోకి వస్తారో నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. మే ఒకటవ తారీఖున మొదలై పన్నెండవ తారీఖు వరకు పుష్కరాలు జరుగుతాయండి. అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. సహజంగా స్త్రీలకు భర్తకు కూడా కారకుడు అవుతారు. ఇలాంటి ఒక శుభత్వం కలిగినట్టు గ్రహం అండి. ఈయన పదవ స్థానంలో స్థితి పొందారు. పదవ స్థానం అంటే రాజ్యభావం, స్టేటస్, వృత్తి ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. కాబట్టి ఏంటంటే ఏం జరుగుతుందయ్యా అంటే పంచమ అష్టమాధిపతి దశమంలో ఉండటం వల్ల వృత్తిలో గుర్తింపు, కష్టించి పనిచేయటం, మీకంటే పై పొజిషన్ వారి యొక్క ఆదరాభిమానాలు చూడకొనటం, మీరు పెడుతున్నటువంటి ఎఫర్ట్స్కి రిజల్ట్ తీసుకోవటం, దాని ద్వారా గుర్తింపు పొందబడటం అనేది కూడా కనపడుతుంది. కానీ ఆఫీస్ పాలిటిక్స్ ఎప్పుడూ ఉండనే ఉంటాయండి. అష్టమాధిపతి అయి దశమంలో ఉన్నారు కాబట్టి సో ఆ నెగిటివ్ విషయాలు ఎందుకు మీరు ఫోకస్ చేయకుండా మీ గోల్స్ మీద, మీ వర్క్ ఎథిక్స్ మీద, వాటి మీద దృష్టి పెడుతూ ఉంటే కనుక తప్పనిసరిగా ఈ యొక్క శుభగ్రహ దృష్టి అనేది ద్వితీయ, చతుర్థ, షష్ఠ స్థానాల మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మీరు ఎన్లైటన్ అయ్యే అవకాశం చాలా బలంగా ఉంది. కాబట్టి ఏదో తెలియని ఆందోళన, భయం, పై వారి వల్ల ఏదైనా ఆపదలు వస్తాయేమో, ఇబ్బందులు వస్తాయని అలాంటి భావన ఉంటుంది. కానీ మీరు కనుక ఒక గోల్ పెట్టుకుని టార్గెట్ పెట్టుకుని కనుక ముందుకు వెళ్తే తప్పనిసరిగా విజయం సాధిస్తారు మీరు వృత్తిలో అని చెప్పవచ్చండి. ఏదేమైనా ఒక పవర్, ఒక ర్యాంక్, ఒక పొజిషన్, ఒక ఎక్సలెన్స్ అనేది మీరు చవి చూస్తారు. ఇది మాకు మంచి ట్రాన్సిట్ అని చెప్పవచ్చండి. మరి పదవ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి పంచమ దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూస్తున్నారు. ఈ యొక్క గురుగ్రహ స్థితి మే ఒకటవ తారీఖు రాకముందు కేతు ఒక్కరే ఉన్నారండి ధన కుటుంబ స్థానంలో. అంటే ఏంటంటే ధనం ఖర్చు కావటం, కొన్ని కొన్నిసార్లు ధనం వచ్చినా కూడా నిలువ ఉండకపోవటం, ఏదో ఒక రీతిన రాగానే వెంటనే వెళ్ళిపోవటం, కొన్ని కొన్నిసార్లు వాక్కుల్లో కూడా క్లారిటీ లేకపోవటం, చెప్పిన విషయం ముందు మాట నిలబడలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీరు గమనించి ఉంటారు. కుటుంబంలో కూడా అనిశ్చితి వాతావరణం ఏర్పడి ఉంటూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం మే ఒకటవ తారీఖు నుండి దశమ స్థానానికి వచ్చి పంచమ దృష్ట్యత మీ యొక్క ద్వితీయ వాక్కు కుటుంబ ధనస్థానాన్ని చూస్తారో మెల్లిమెల్లిగా మీ మాట యందు నిలకడ ఉంటుంది. మీరు మీకు ఒక గుర్తింపు, ఒక గౌరవం ఉంటుంది. గురుడు అంటే స్వీట్ అండి. సో వాయిస్లో స్వీట్నెస్ ఉంటుంది. దీని ద్వారా పది మంది వినాలనుకోవటం, సలహాలు కూడా వృత్తిలో మీ మీ నుండి కొన్ని సలహాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా చేసే అవకాశం ఉంది. గతంలో కేతు ఉన్నారండి. కేతు ఎక్కడుంటే అక్కడ చికాకులు, కాస్త ఇబ్బంది ఉంటుంది, ధనానికి ఇబ్బంది ఉండి ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహ దృష్టి వల్ల ధన రాబడి పెరుగుతుంది, వాక్కుకు విలువ పెరుగుతుంది, కుటుంబంలో ప్రాస్పరిటీ ఉంటుంది, బంధుమిత్రుల సమాగమనం కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ యొక్క గురుగ్రహ దృష్టి సప్తమ దృష్టి చేత చతుర్థ స్థానాన్ని చూస్తూ ఉంటారు. ఫోర్త్ హౌస్ కూడా చూస్తారండి. మిత్రక్షేత్రమే అవుతుంది అది, కుజుడిల్లు అది. కాబట్టి ఏంటంటే వాహన సౌఖ్యం పెరుగుతుంది. అదేవిధంగా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం కానీ, లేకుంటే ఏదైనా ఫ్లాటు ప్లాటు ఇలాంటి వాటి కొనటము లేదా కొనుగోలు అమ్మకాలు కూడా చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా ఏన్ సెంటర్స్ ప్రాపర్టీ ఉంటే కూడాను మీకు అది వచ్చే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. గతంలో తండ్రితోటి ఏదైనా మనస్పర్ధలు ఉన్నా, పొరపక్షాలు ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అవుతాయి. సో తండ్రితోటి మెలగటం అంటే దగ్గరగా మెలగటం ఇవన్నీ కూడా జరుగుతుంది. మదర్ హెల్త్ విషయంలో కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ అవుతాయని చెప్పవచ్చు. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి నవమ దృష్టి చేత మీ యొక్క ఆరవ స్థానాన్ని చూస్తారు. సహజంగా ఆరవ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ అండి. శత్రువులు వృత్తిలో శత్రువులు పని ప్రాంతంలో, వ్యాపార ప్రాంతంలో ఉంటారండి. ఎందుకనంటే సింహరాశి వారికి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, అవుట్రైట్గా ఒక లీడింగ్ స్కిల్స్తో మాట్లాడడం వల్ల కొంతమంది నచ్చుకునే వ్యవహారం కూడా ఉంటుంది. బయటికి చెప్పలేకపోయినా కూడాను మీ యొక్క వర్క్ ఎథిక్స్ తోటే, మీ యొక్క రిజల్ట్ తోటే, మీ యొక్క పర్ఫార్మెన్స్ తోటే, మీ యొక్క అబిలిటీ తోటే మీ యొక్క కాంపిటీటర్స్ కావచ్చు, శత్రువులు కానీ అణిచివేసే విధంగా మీ పర్ఫార్మెన్స్ ఉంటుంది. కాబట్టి సో శత్రు బాధ తొలగిపోతుంది.
ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహ దృష్టి ద్వితీయ స్థానం మీద పడుతుందో ధనాదాయం పెరగటం మల్టిపుల్ సోర్సెస్ ద్వారా, అదేవిధంగా కాస్త సేవింగ్ అనేది పెంచుకోవటం, గతంలో ఉన్నటువంటి యొక్క రుణాలు ఏవైతే ఉన్నాయో ఆరవ స్థానంలో రుణాలు కూడా కదా ఈఎంఐస్ కానీ ఉంటే కూడా మెల్లిమెల్లిగా క్లియర్ చేయటం అనేది జరుగుతుందండి. హెల్త్ ఇష్యూస్ నుంచి కూడా బాగా అయ్యే అవకాశం ఉంది. సో గురుగ్రహము మరియు శుక్రగ్రహము ఈ రెండు కూడాను ప్యాంక్రియాసిస్ కారకులు, అంటే క్లోమ గ్రంథికి డయాబెటీస్ కారకులు. సో కాబట్టి ఏంటంటే ఈ యొక్క డయాబెటీస్, షుగర్ వ్యాధి ఇలాంటివి ఉన్నవారికి కూడా కంట్రోల్ కావటం ఇలాంటివి చేస్తారు. ఆటలేందు క్రీడలేందు ఉత్సాహం చూపటం, ఆరు అంటే కాంపిటీషన్. అదేవిధంగా విద్యార్థులు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చక్కగా పాస్ అవ్వటం, మంచి మార్క్స్ తెచ్చుకోవటం, వారు కోరుకున్నటువంటి కాలేజీలలో సీట్లు పొందడం లాంటివి కూడా జరుగుతాయండి. ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారో, విదేశాల్లో వృత్తి వ్యాపారాలు చేస్తున్నవారు వారి యొక్క సంపాదించిన ధనంతో వారి యొక్క బర్త్ ప్లేసుల్లో కూడా ప్రాపర్టీ తీసుకునే అవకాశం కూడా కనపడుతుంది. టెన్త్లో గురుడు నుండి ఫోర్త్ హౌస్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి అదొకటి. మరికొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ నుండి విదేశీ కంపెనీలో కూడా వర్క్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ఎవరైతే గతంలో ఉద్యోగం కోల్పోయి ఉన్నారో లేదా నిరుద్యోగులు ఉన్నారో వారికి కూడా ఉద్యోగం తప్పనిసరిగా వస్తుంది. But you have to put more efforts. కొంతమంది డైలీ ఉద్యోగులు ఉంటారు, డైలీ అంటే ప్రతిరోజు దినకూలీలాగా పనిచేస్తూ ఉంటారు, కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉంటారు, వారికి కూడా మంచి ఫలితమే ఉంటుంది. సో ధన సంపాదనకి అయితే ఎలాంటి కొదువ లేదండి. ఏది ఏమైనా కూడా ఈ యొక్క దశమంలో ఉన్న గురుడి యొక్క దృష్టి ద్వితీయ, చతుర్థ, షష్ఠ స్థానాల మీద ఉంది కాబట్టి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంటుంది. మీ యొక్క పర్సనల్ లైఫ్ను, వర్క్ లైఫ్ను బ్యాలెన్స్ చేసుకుంటారు. కుటుంబానికి సమయాన్ని ఇవ్వడం, సో వృత్తిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీ యొక్క పరపతిని పెంచుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తారండి. ఏదేమైనా ఒక మంచి ఒక విధంగా చెప్పవచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వారికి, భూముల కొనుగోలు అమ్మకాలు చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పవచ్చు. సింహరాశి వారికి ఈ యొక్క గురుగ్రహ స్థితి దశమ స్థానంలో నుండి రెండు, నాలుగు మరియు ఆరవ స్థానాల మీద ఉందండి. అంటే ఈ యొక్క రెండు, ఆరు, పది స్థానాలు అర్ధకోణాలు. అర్ధం అంటే డెవలప్మెంట్ కాబట్టి ఏంటంటే ధర్మ, అర్ధ, కామ్య, మోక్ష కోణాలు ఉంటాయి కదా. ఒకటి, ఐదు, తొమ్మిది ధర్మకోణం అయితే రెండు, ఆరు, పది స్థానాలు ఈ యొక్క అర్ధకోణం కాబట్టి డెవలప్మెంట్ అనేది బాగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఏ టాస్క్ ఇచ్చినా కూడాను వెనక ముందు ఆలోచించకుండా ఈ take charge of the duty or responsibility అండి. కాబట్టి ఏంటంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు. రికగ్నిషన్ కూడా మీకు తప్పనిసరిగా వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. సో చతుర్థం అంటే మోక్ష కోణం కాబట్టి స్పిరిచువల్గా కూడా మీరు బాగా ఉంటారు. డీప్ రీసెర్చ్ కూడా చేసే అవకాశం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా టీచర్స్ కూడా పంచమాధిప దశమంలో ఉన్నారు కాబట్టి ఎవరైతే కౌన్సిలర్స్గా ఉన్నారో, మోటివేటర్స్గా ఉన్నారో, టీచింగ్ దాంట్లో ఉన్నారో, టీచింగ్ దీంట్లో ఉన్నారో వీరందరికీ బాగుంటుంది. వ్యాపార పరంగా చూసుకుంటే ఫుడ్ బిజినెస్, ఈ యొక్క అందానికి సంబంధించిన విషయాలు ఎందుకు కావచ్చు, కాస్మెటిక్స్ రంగం, ఇంటీరియర్ డిజైనింగ్, ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఇవన్నీ కూడా ఫ్లవరిష్ అవుతాయని చెప్పవచ్చు అండి.
రెమెడీస్ విషయంలో ఏంటంటే గురుడికి అష్టమాధిపత్యం వచ్చింది కాబట్టి ముఖ్యంగా వృత్తిలో ఇంప్రూవ్మెంట్ కోసం కావచ్చు, ప్రాస్పరిటీ కోసం గురుడికి సంబంధించిన గురుగ్రహ స్తోత్రం పఠనం చేయటం, అదేవిధంగా శనగలు దానం చేయటం గురువారం రోజున, లేదంటే బాగా నానబెట్టిన శనగలు గోశాలలో గోవుకు తినిపించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇంకా చేయాలంటే మీరు శనగలతో చేసిన స్వీట్ వంటలు ఏవైతే ఉన్నాయో లడ్డూలు కావచ్చు, ఏదైనా ఇవి కూడాను వితరణ అంటే ఇవ్వటం కానీ పంచడం కానీ చేయటం, దత్తాత్రేయ స్వామి ఆరాధన, దక్షిణామూర్తి శివారాధన చేసుకోవటం వల్ల కూడా బాగా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం, ఎందుకంటే ద్వితీయంలో కేతు ఉన్నారు, గురుదృష్టి కూడా గురు బుధుడింట ఉంది కాబట్టి విష్ణు సహస్రనామావళి పఠనం. దాంతోపాటుగా మూడవది ఏంటంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆదిత్య హృదయ పఠనం చేయటం వల్ల డెఫినెట్గా మీలో మంచి తేజస్సు, వృత్తిలో అభివృద్ధి, కుటుంబంలో ప్రాస్పరిటీ ఇవన్నీ కూడా బాగుంటాయి. సంతానాభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.